తప్ప మళ్ళా దానికి ప్రతి విమర్శ మళ్ళా చేయడము సిగ్గుచేటు. నిజంగా ప్రభుత్వం మీది, మీ హయాంలో జెలటిన్ స్టిక్స్ వాడి ఈ మాదిరి హత్యలు చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాన్ని అరికట్టాల్సింది పోయి, అక్రమ మైనింగ్ అరికట్టాల్సింది పోయి మళ్ళీ తిరిగి విమర్శ చేస్తున్నారంటే వారి విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా, వారి మూర్ఖత్వాన్ని. ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. నాతో పాటు ఈ ఏడాది మన జిల్లాకు వచ్చిన మెడికల్ కాలేజీ, పులివెందుల మెడికల్ కాలేజీకి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి యాభై సీట్లు మంజూరైనాయనేది ప్రతి ఒక్కరికి తెలుసు. యాభై సీట్లు మంజూరైనాయనేది. ఇంకా గవర్నమెంట్ అపీల్ చేసి ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం అపీల్ చేసి ఉంటే నూట యాభై సీట్లు ఇచ్చి ఉండేది. ఎన్ఎంసి, నేషనల్ మెడికల్ కౌన్సిల్, నూట యాభై మెడికల్ సీట్లు ఈ సంవత్సరమే పులివెందుల మెడికల్ కాలేజీకి ఇచ్చి ఉండేది. వీళ్ళు అపీల్ చేయకపోగా ఆ వచ్చిన యాభై సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి లెటర్ రాసి ఇచ్చినారు. వచ్చిన యాభై సీట్లు కూడా మాకు వద్దు అని చెప్పి లెటర్ రాసి ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. ఇది ఈ మాదిరి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు, నూట యాభై ఇంటూ ఐదు, ఏడు వందల యాభై మెడిసిన్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వం వైఖరి వలన మనం కోల్పోయినాం. దీంట్లో వారి ఉద్దేశాలు రెండు. ఈ ఏడాది వెంటనే ఈ ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమై ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వస్తే ఆ పేరు ప్రఖ్యాతలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పోతాయి. ఆయన ప్రభుత్వం తెచ్చిన మెడికల్ కాలేజీల వల్లనే, ఆయన కట్టించిన మెడికల్ కాలేజీల వల్లనే అదనంగా ఏడు వందల యాభై సీట్లు వచ్చినాయన్న క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి పోతుందని అనేది ఒక ప్రధానమైన కారణమైతే, రెండో కారణము వీరికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నడిపే ఉద్దేశం లేదు ఈ కూటమి ప్రభుత్వానికి. నెక్స్ట్ ఇయర్ ఈ ఐదు కాలేజీలను కూడా ప్రైవేట్ మోడ్లో, పూర్తి స్థాయిలో ప్రైవేట్ మోడ్లో ఈ ఐదు మెడికల్ కాలేజీలను కూడా మరి ఎంబీబీఎస్ సీట్లు తీసుకొచ్చి రన్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉండరు. సో ఒకటి, ఈ ఏడాది మనం ఏడు వందల యాభై సీట్లు కోల్పోయినాం. ప్రభుత్వం నిజంగా ఈరోజు కేంద్రంలో ప్రభుత్వము కేవలం ఈ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ గారు వీళ్ళ వీళ్ళ సపోర్ట్ వల్లనే నిలబడుకుంది. వీళ్ళు నిజంగా కోరితే అక్కడ ఇకుండా ఉండే సమస్య లేదు, ఈకుండా ఉండే సమస్య లేదు. చేతిలో అన్నీ ఉన్నా చేయని పరిస్థితి. దానికి కారణం ఇందాక నేను చెప్పిన రెండు కారణాలే. ఒకటి, ఏడు వందల యాభై సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని, ఆ మంచి పేరు వీళ్ళు ఓర్వలేరు.
అదేవిధంగా వీళ్ళకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రన్ చేసే ఉద్దేశం లేదు, ఎందుకంటే ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుందని. కాబట్టి ప్రైవేట్ మోడ్లో కాలేజీలు, ఆసుపత్రులు, కాలేజీలు ప్రారంభించి వాటి భారం ప్రజల మీద వేసేయాల. ఈ రెండు కారణాల చేతనే ఈ ఇయర్ మన విద్యార్థులు ఏడు వందల యాభై సీట్లు కోల్పోవడం జరిగింది. ఇది రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీవ్రమైన ద్రోహం. దాన్ని కప్పిపుచ్చుకోలేక ఇష్టం వచ్చినట్టు మళ్ళా మన మీద విమర్శలు, దాన్ని కప్పిపుచ్చుకోలేక.